హలో నమస్తే, నేను journalist YNR. Telugu Desam పార్టీ చివరి జాబితాను విడుదల చేసింది. చివరి జాబితాలో తొమ్మిది మంది అసెంబ్లీ స్థానాలకు సంబంధించి మిగతా నాలుగు పార్లమెంటు స్థానాలకు సంబంధించిన అభ్యర్థులను ప్రకటించింది. ఇప్పటికే పదమూడు మంది లోక్సభ అభ్యర్థుల జాబితాని ప్రకటించింది తెలుగుదేశం పార్టీ. మిగతా నలుగురు సభ్యు నలుగురు అభ్యర్థులను కూడా ఈరోజు ప్రకటించింది. విజయనగరం జిల్లాకు సంబంధించి అప్పలనాయుడిని అక్కడ అభ్యర్థిగా ప్రకటించింది. ఒంగోలుకి మాగుంట శ్రీనివాసులు రెడ్డిని అభ్యర్థిగా ప్రకటించింది. అనంతపురం నుంచి అంబికా లక్ష్మీనారాయణ ఎంపీగా పోటీ చేయబోతున్నారు. కడప నుంచి చదిపిరాల భూపేష్ రెడ్డి అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. సో విజయనగరం నుంచి నిజానికి రఘురామకృష్ణరాజు గారికి తెలుగుదేశం పార్టీ అక్కడ అభ్యర్థిత్వం ఇవ్వచ్చు అంటూ ప్రచారం జరిగింది. బట్ రఘురామకృష్ణరాజు గారు దాన్ని రిజెక్ట్ చేసినట్లుగా వార్తలు వస్తున్నాయి. సో అక్కడ అప్పలనాయుడిని తమ అభ్యర్థిగా ప్రకటించింది. అలాగే ఒంగోలుకు సంబంధించి మాగుంట రాఘవరెడ్డి పోటీ చేస్తారంటూ ప్రచారం జరిగింది. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసరెడ్డి కొద్ది రోజుల క్రితం అక్కడ ఆయన వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆయనకు కాకుండా అక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చిన నేపథ్యంలో మాగుంట శ్రీనివాసులు రెడ్డినే ప్రస్తుతం అభ్యర్థిగా బరిలో ఉంటున్నారు. ఇక అనంతపురం నుంచి అనంతపురంలో నుంచి గడిచిన ఎన్నికల్లో జేసీ పవన్ కుమార్ రెడ్డి పోటీ చేశారు. జేసీ దివాకర్ రెడ్డి గారు అబ్బాయి. సో ఆయనకు కాకుండా ఈసారి అక్కడ అంబికా లక్ష్మీనారాయణకు అవకాశం కల్పించింది తెలుగుదేశం పార్టీ. ఇక కడప నుంచి వైఎస్ వివేకానంద రెడ్డి గారి సతీమణి పోటీ చేస్తారని, లేకపోతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతురు సునీతారెడ్డి పోటీ చేస్తారంటూ ప్రచారం జరిగింది. సో వాళ్ళు ఆమెను తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేసింది. బట్ తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేయడానికి సంబంధించి సౌభాగ్యమ్మ గారు నిరాకరించారు. అంతేకాదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కడప జిల్లాకు సంబంధించిన చాలామంది నాయకులు కూడా అక్కడ సౌభాగ్యమ్మకు TDP టికెట్ ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ వెనకడుగు వేసింది. జమ్మలమడుగు నియోజకవర్గానికి సంబంధించిన భూపేష్ రెడ్డికి అక్కడ అవకాశం కల్పించింది. జమ్మల జమ్మలమడుగు నుంచి ఎమ్మెల్యేకి పోటీ చేయాలనుకున్న భూపేష్ రెడ్డి అక్కడ ఆ స్థానాన్ని భారతీయ జనతా పార్టీ కేటాయించడంతో అసంతృప్తితో ఉన్నారు. ఆయన ఆయనకు కడప ఎంపీ స్థానాన్ని కేటాయించింది తెలుగుదేశం పార్టీ. ఇక అసెంబ్లీ స్థానాలకు సంబంధించి విజయనగరం జిల్లా చీపురుపల్లిలో మంత్రి బొత్స సత్యనారాయణ పైన ఒక బలమైన క్యాండిడేట్ని పెట్టాలనుకున్నారు. అక్కడికి గంటా శ్రీనివాసరావుని తీసుకెళ్లాలనుకున్నారు. కానీ అక్కడ కళా వెంకట్రావుకు అవకాశం కల్పించారు. మాజీ రాష్ట్ర అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీకి సంబంధించి మాజీ మంత్రిగా ఉన్నారు. సో ఆయనకు కళా కళా వెంకట్రావు గారికి అక్కడ అవకాశం కల్పించారు. భీమిలి నుంచి గంటా శ్రీనివాసరావు గంటా శ్రీనివాసరావు టికెట్ ఉంటుందా ఉండదా, గంటా శ్రీనివాసరావు పార్టీ మారుతారు, జనసేనలోకి వెళ్తారు, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారంటూ వార్తలు వస్తూ వచ్చాయి. సో గంటా శ్రీనివాసరావు మరోసారి తన సాంప్రదాయాన్ని కంటిన్యూ చేస్తూ గడిచిన ఎన్నికల్లో పోటీ చేసిన స్థానం కాకుండా మళ్ళీ స్థానాన్ని మారారు. ఆయన భీమిలి నుంచి పోటీ చేయబోతున్నారు. మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ పైన గంటా పోటీ చేయబోతున్నారు. గంటాని నిజానికి చీపురుపల్లి పంపించాలనుకున్నారు. బట్ ఆయన ఎట్టకేలకు పంతం నెగ్గించుకున్నారు. తెలుగుదేశం పార్టీ అధిష్టానాన్ని కన్విన్స్ చేశారా, ఏం చేశారో తెలియదు కానీ గంటా భీమిలి టికెట్ తెచ్చుకున్నారు. పాడేరు ఎస్టీ నుంచి కిల్లు వెంకటరమేష్ నాయుడు, దర్శి నుంచి గొట్టిపాటి లక్ష్మికి ఇక్కడ అవకాశం కల్పించారు. గొట్టిపాటి రవికుమార్ అద్దంకి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఉన్నారు. వాళ్ళ సోదరుడి కూతురు గొట్టిపాటి లక్ష్మి అక్కడ అభ్యర్థిగా జాయిన్ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ ప్రకటించింది. రాజంపేట నుంచి సుగవాసి సుబ్రహ్మణ్యం, పాలకొండరాయుడు వాళ్ళ అబ్బాయి, ఈయన ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించింది. ఇక్కడ చెంగల్రాయుడు టికెట్ ఆశిస్తూ వస్తున్నారు. బట్ సుగవాసి సుబ్రహ్మణ్యానికి అవకాశం కల్పించారు. సుబ్రహ్మణ్యాన్ని నిజానికి రాజంపేట నుంచి పార్లమెంటుకు పోటీ చేయించాలని తెలుగుదేశం పార్టీ అనుకుంది. అక్కడ ఆ స్థానాన్ని భారతీయ జనతా పార్టీకి ఇవ్వడంతో సుబ్రహ్మణ్యంకు రాజంపేట అసెంబ్లీ స్థానాన్ని కేటాయించారు. ఆలూరు నుంచి వీరభద్ర గౌడ్కి అవకాశం కల్పించారు. ఇక్కడ కోట్ల సుజాతమ్మకు అవకాశం కల్పిస్తారంటూ ప్రచారం జరిగింది. అలాగే మంత్రి మాజీ మంత్రి గుమ్మనూరు జయరాంకి టికెట్ ఇస్తారంటూ కూడా ప్రచారం జరిగింది. బట్ ఇక్కడ వీరభద్ర గౌడ్కి అవకాశం కల్పించారు. గుంతకల్ నియోజకవర్గం, అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం నుంచి మాజీ మంత్రి గుమ్మనూరు జయరాంకి తెలుగుదేశం పార్టీ అవకాశం కల్పించింది. అనంతపురం అర్బన్ నుంచి ఇక్కడ ప్రభాకర్ చౌదరి గారు కంటిన్యూస్గా తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తూ వస్తున్నారు. బట్ ఈసారి ఆయనకు అక్కడ అవకాశం కల్పించలేదు. దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్కి అవకాశం కల్పించారు. కదిరి నుంచి కందికుంట వెంకట ప్రసాద్కి అవకాశం కల్పించారు. కదిరిలో ఇప్పటికే వెంకట ప్రసాద్ భార్య యశోదకు అక్కడ తెలుగుదేశం పార్టీ టికెట్ కేటాయించింది. ఆయనకు సంబంధించి చిన్న లీగల్ ఇష్యూస్ ఏదో కేసులు ఉన్న నేపథ్యంలో కందికుంట వెంకట ప్రసాద్ కాకుండా ఆయన భార్యకు టికెట్ ఇచ్చారు ఇచ్చారు. ఇటీవల ఆయన పైన ఉన్న కేసులన్నీ క్లియర్ అయిన నేపథ్యంలో మళ్ళీ ఆయన్ను కందికుంట వెంకటప్రసాద్నే అక్కడ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ ప్రకటించింది. దీంతో మొత్తం తెలుగుదేశం పార్టీ తాము పోటీ చేసే అన్ని స్థానాలకు అభ్యర్థులను ప్రకటించినట్లయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాము పోటీ చేసే అన్ని స్థానాలకు అభ్యర్థులను ప్రకటించినట్లయింది. ఈవెన్ భారతీయ జనతా పార్టీ కూడా తాము పోటీ చేసే అన్ని స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. జనసేన మాత్రమే ఇంకా ఒకటి రెండు స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. Thank you.